హాయ్ ఆల్, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మామిడికాయ పప్పు అయితే చేశాను. సో మామిడికాయ పప్పు ఎలా చేశానో చూసేద్దామా? ఒక కప్పు కందిపప్పు వేయించుకొని కడిగేసి కుక్కర్లో వేసుకొని, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పసుపు వేసుకొని, కప్పు మ్యాంగోస్ కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ 5-6 విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. తర్వాత తీస్తే మనకి ఈవెన్గా చాలా బాగా ఉడుకుతుంది. దీంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకున్నాను. కొన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎంతవరకు కావాలో పప్పు అనేది చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, 5-6 వెల్లుల్లి రెమ్మలు దంచుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ నిలువుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎండుమిర్చి నా దగ్గర లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. అండ్ ఇంగువ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా పోపు అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని కలిపేసుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.